ఎప్పుడైతే బాగా దుఃఖము, కష్టము, వేదన, నీకు ఇరుకు ఇబ్బంది అనిపిస్తుందో అప్పుడే సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయి. ఒక క్రైస్తవుని విజయ రహస్యం శ్రమలలో ఆనందించడంలోనే ఉందంటే అప్పుడు సాతానుడు సిగ్గుపడతాడు, ప్రభుకు మహిమ కలుగుతుంది. ప్రభు మీద నువ్వు ఆనుకుంటున్న విధానాన్ని చూచిన ప్రభువు నీ విశ్వాసాన్ని ఘనపరచి నీ కొరకు అద్భుతాలు చేస్తాడు. అప్పుడు యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడని నువ్వు చెప్పగలవు. ప్రతి పరిస్థితుల్లో దేవుణ్ణి స్తుతించడం నేర్చుకున్నాడు దావీదు. ఈరోజు నువ్వు చేయాల్సింది కూడా అదే. ఒకటి, కృపయందు నమ్మకం ఉంచాలి. రెండవది, రక్షణను బట్టి ఆనందించాలి. మూడవది, ఆయనను స్తుతించడం మొదలు పెట్టాలి. అప్పుడు నీ ప్రార్థన శక్తివంతంగా మారుతుంది, నీ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. దావీదు తన ఆపదలన్నిట్లో, తన శ్రమలన్నిట్లో, తనకున్న పరిస్థితులన్నిట్లో మేలు పొందుకొని, కృప పొందుకొని, జవాబు పొందుకొని ఏ రీతిగానైతే నడిపించబడ్డాడో ఆ రీతిగా నీకు కూడా ఉన్నతమైన అనుభవాలనిచ్చి, కృపనిచ్చి, నిన్ను బలపరచి, నీ జీవితంలో కూడా ఆయన నీ దేవుడుగా బయలుపరుచుకొని తన ఘనమైన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. అటువంటి కార్యాలు నీ జీవితంలో కూడా దేవుడు చేయాలని నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ధైర్యంగా ఉండండి, విశ్వాసమును కోల్పోకండి, కృపయందు నమ్మకం ఉంచండి, ఆయనలో ఆనందించడం నేర్చుకోండి, దేవుణ్ణి స్తుతించండి. దేవుడు మీ జీవితంలో ప్రతి శ్రమను ఆశీర్వాదకరంగా చేయనై ఉన్నాడు.